ఇప్పుడు గోధుమ పిండి దోశలు ఎలా వేయాలో చూద్దాం. ఇన్స్టెంట్గా జస్ట్ వాటర్ కలుపుకొని ఈ దోశలు వేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న కప్పు గోధుమ పిండిని తీసుకోండి. దీనిలో కొంచెం బియ్య పిండి వేసుకోండి, ఒక్క స్పూన్ చాలు. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి. ఈ నెయ్యి ఇందులో వేసేసి పిండి మొత్తానికి పట్టేటట్టుగా చేత్తో చక్కగా కలపండి. ఇలా పిండి మొత్తానికి ఈ నెయ్యి పట్టేటట్టుగా కలపండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మన దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఇలా నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ టైము టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూసారా, చక్కగా మన దోశల పిండిలాగా ఉంది. ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం దోశలు వేసుకోవాలి. స్టవ్ మీద ఒక ఐరన్ ప్యాన్ పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొ ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. లేచి వచ్చేస్తుందో అదిగోండి, కాలిన తర్వాత దానంతట అదే పైకి లేచింది. రెండో వైపు కూడా తిప్పి కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. దోశ రెడీ అయిపోయిందండి. ప్రతి దోశకి ముందు ఒక రెండు డ్రాప్స్ వాటరు వేయండి, ఈ పెనము కూల్ అవటం కోసము. లేకపోతే దోశ వేయగానే మాడిపోతుంది, కాలకుండానే మాడిపోయి నల్లగా అవుతుంది. తర్వాత ఇలా ఖాళీ స్పూన్ తీసుకుని ఈ తడిని ఈ ఆయిల్తో, ఆయిల్ స్పూన్తో, ఆయిల్ కూడా వేయక్కర్లేదు, జస్ట్ ఆయిల్ స్పూన్తో కొంచెం ఆయిల్ వేసుకోండి. చూడండి అంచుల దగ్గర ఎలా లేచి వస్తుందో. కాలింది అంటే అది అలా లేస్తుంది, దానంతట అది లేస్తుంది. గోధుమ పిండి దోశలు రెడీ అయిపోయాయండి. డైట్ చేసేవాళ్ళు, రోజు చపాతీ తినేవాళ్ళు, అది బోర్ కొట్టినప్పుడు మీకు ఇలా అది చపాతీ పిండి గట్టిగా కలిపి చేసుకుంటాము. ఇది గోధుమ పిండిలో కొంచెం వాటర్ ఎక్కువ కలిపి వేసుకుంటున్నాము, అంతే తేడా. నేను చూపించిన ఆ కొంచెం బియ్య పిండి కూడా మీకు కావాలంటే క్విట్ చేయొచ్చు. ఇది just substitute for the chapati. Diet చేసే వాళ్ళకి కొంచెం చేంజ్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఈ గోధుమ పిండి దోశలతో సైడ్ డిష్గా ధనియాల కారం వేసి అందులో కొంచెం నెయ్యి వేసి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.